నిన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు మేమనార్కి వచ్చి క్రిస్టియన్పల్లి శివార్లో ఉన్నటువంటి ఫైవ్ ట్వంటీ త్రీ సభ్య నెంబర్లో గత పది సంవత్సరాల నుంచి కబ్జాకు గురై అన్యాక్రాంతమైతున్నటువంటి ప్రభుత్వ భూములను అంకిత భావంతో ట్గా పనిచేస్తున్నటువంటి మన అధికారులు పూర్తిగా విచారించి అక్రమ కట్టడాలను చేరిన తర్వాత ప్రభుత్వ భూములను కాపాడే బాధ్యతలో భాగంగా ఆ బాధ్యత నిర్వహణలో భాగంగా అక్రమ కట్టడాలను కూడా నిర్మూలించడం జరిగింది డిమాలిషన్ చేయడం జరిగింది దానికి నిన్న శ్రీనివాస గౌడ్ వచ్చి ఉగ నేరుపుడు ఏడ్చి అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఈ ప్రభుత్వమును మీరు ఇతనే కబ్జా పెట్టండి మీరు ఇన్నే గుడిసెలు వాళ్ళు మళ్ళీ మనబడితే మళ్ళీ వేయండి నేను చూసుకుంటా వాళ్ళ నేను మాజీ మంత్రి శ్రీనివాస్ వరకు సూరిగా అడుగుతున్నా నీకేమైనా సిగ్గు లజ్జ శరణ పదేళ్ళు నీ పరిపాలన అనాథలు ఈ వికలాంగులు ఈ రెండు కనులు లేనటువంటి వాళ్ళని చూపిస్తావు కదా వాళ్ళందరినీ కనబడలేదా అధికార కనబడుతున్నాడా లేకపోతే ప్రజలందరూ పిచ్చోల్ ఈ రోజు అక్కడ ఏడుస్తున్నటువంటి వాళ్ళ ప్రతి ఏడుపుకు కారణం నువ్వు వాళ్లకు దొంగ పట్టాలు అమ్మింది నీ తమ్ముడు అండ్ గ్యాంగ్ ఆ భూములు కబ్జా పెట్టించింది నీ తమ్ముడు అండ్ గ్యాంగ్ నీ బలంతోనే అక్కడ అన్ని కబ్జాలు జరిగినాయి ఇది ఒక్కటే కాదు ఈ మేమినర్ నియోజకవర్గంలో ప్రభుత్వ భూముల అన్యాక్రాంతానికి ఏవ నువ్వు నీ నాయకత్వంలోనే ఇన్ని కబ్జాలు జరిగినాయి ఇన్ని అయినాయి దీన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఒక ప్రక్షాళన జరుగుతా ఉంది మేము ఎన్నికల వాగ్దానంలో ఏదైతే ఇల్లు పట్టిస్తామనో దాన్ని మేము ఉన్నాం నిజమైనటువంటి పేదలకు ఇందిరామ్మ ఇల్ని ఇష్టం తప్పకుండా ఇవాళ నిన్న ప్రజల ముందు ఏదో ఒకరి కొని వాళ్ళ దగ్గర ఏదో సిబ్బందికి ఏం చేయడానికి మాట్లాడినా వల్ల వీళ్ళకి పట్టాలు ఉన్నాయి ఇది కాంగ్రెస్ ప్రభుత్వాలని ఇచ్చిండు అన్న వల్ల ఒకవేళ నీకు అంత నమ్మకం ఉంటే ఒక దరఖాస్తు పెట్టు ఈ పట్ట జన్యున్ పట్ట అని చెప్పి ఒకవేళ జన్యున్ దాకపోతే కేసుకు నీ మీద కూడా అవుతుంది ఆ ప్రాంతాల్లో దొంగ పట్టాలు ఇచ్చింది మీ తమ్ముడు అండ్ కబ్జాలు చేపించింది మీ తమ్ముడు అండ్ నిర్మాణాలు చేపించింది మీ తమ్ముడు అండ్ క్యాక్ ఇవాళ మాట్లాడుతున్నారు ఉన్నాయి ఆ మీటర్ల కొరకు అనల్లాల కొరకు మీ మీ నీ అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ నీ అధికారాన్ని వాడుకొని నీ అనుచరుడు అధికారులపైన ఒత్తిడి చేసి అక్రమంగా జరిగినటువంటి వ్యవహారం అదంతా ఇవాళ అధికారులు గొప్ప ప్రక్షాళనకు అడుగు పెడితే ఇవాళ మహబూబ్ నియోజకవర్గంలో కాదు మొత్తం జిల్లాలో అందరు అధికారులను మెచ్చుకుంటున్నారు ప్రశంసలు కురిపిస్తా ఉన్నారు పైన నీవు నీ రాజకీయ లబ్ధి కోసం శివాల మీద పేలాలనుకునే రకంలో భాగంగా ఇవాళ వచ్చి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ అధికారులను విమర్శిస్తూ కొంచెం బుద్ధున్నాడు సినిమాజ్ గౌడ్ నీకు ఒకసారి చూడు మా హాయంలో అధికారులు ఎట్లా పనిచేస్తున్నారు నీ హాయంలో కలెక్టర్ల కార్ నుంచి అందరు వచ్చి నీ కారు డోర్ తీనిగా సరిపోయింది ఇవాళ చూడు మా హాయంలో కలెక్టర్ గారి దగ్గర చూడు సాయంత్రం ఏడు గంటలైనా సరే అందరినీ వచ్చినటువంటి ప్రజల ప్రతి విజ్ఞప్తిని విని ఓపికతో విని పరిష్కార మార్గం ఉంది కలెక్టర్ పనిచేస్తున్నారు ఇద్దరు కూడా జిల్లా దగ్గర నుంచి కలెక్టర్ వరకు ఎంత చక్కగా పనిచేస్తుంది ఇవాళ అందరికి ఫ్రీడమ్ ఇచ్చింది ఈ పార్టీ ఈ అధికారం ఈ అధికార పార్టీ ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు వాళ్ళ పనిలో భాగంగా వాళ్ళ డ్యూటీలో భాగంగా నీతిగా నిజాయితీగా ప్రభుత్వ ఆస్తులను కాపాడడానికి అటు ముఖ్యమంత్రి గారు చూపించినటువంటి దిశానిర్దేశంలో జిల్లా మొత్తం రాష్ట్రం మొత్తం ప్రయాణం చేస్తూ ఉంటే వాళ్ళు ప్రసాదం చేస్తూ ఉంటే నీవు ఓర్వక చూడలేక అబద్ధ మాటలు చెప్పి ఆ ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా ఆ ప్రజల ముందర ఏదో మార్కులు కొట్టే ప్రయత్నం చేస్తావు ఇది గా సీరియస్గా హెచ్చరిస్తావాల సినిమాలు నువ్వు ఏ అసలు ఈ పట్టాలే కాదు డబల్ బెడ్రూమ్లు అమ్ముకోలేదా నువ్వు నీ బండెస్లో పెట్టుకొని ఏడు పడతాడు ఎవరు పడతాడో కాసియలేదా అధికారులను ఒత్తి చేసి ఎంటీ పట్ట సర్టిఫికేట్ మీద సంతకాలు తీసుకోలేదా ఇన్ని తప్పులు చేసి ఇన్ని అవినీతులు చేసి ఇన్ని అక్రమాలు చేసి ఇంత అధికారాన్ని దుర్వినియోగం చేసి సిగ్గు శరం లేకుండా మళ్ళీ వచ్చి నీతులు వదిలిస్తున్నావు మామినారిచ్చోళ్ళు కాదు వాళ్ళ ఉసులు తగ్గలు ఉసురు తరిగే నీ వీడికి వచ్చినావు నువ్వు ఆ పోషన్లోకి వచ్చినావు వాళ్ళందరూ ఉసురు తగ్గి ఆడకొచ్చినావు రెండు లక్షలకు మూడు లక్షలకు డబల్ బెడ్లు అమ్ముకున్న నువ్వు నీ తమ్ముడు మీ మీ గ్యాములు కావా నీ హాయంతో కాదా రెండు మూడు పోలీస్ స్టేషన్లో పది కేసులు అయినాయి అక్రమంగా మా వాళ్ళ మీద కేసులు పెడితే అది అక్రమ కేసులు అని చెప్పి తీసేసింది మా కేసులు నీ అధికారాన్ని ఉపయోగించుకొని అమ్ముకుంటుంటే లాస్ట్ నీ దగ్గర పనిచేసే ఒక అధికారి కొడుకు బలాయే కదా ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతావు ఇది గురించి